All the girls should sit in two lines.
భగవంతుడిని మానసికంగా ప్రార్థించే వ్యక్తులు స్థిరమైన మరియు ప్రశాంతమైన మనస్సును పొందుతారు. శ్లోకం స్తోత్రాలలో భాగంగా దేవతలకు ప్రార్థనలుగా అంకితం చేయబడింది. భారతీయ పురాణాల యొక్క గొప్ప ఇతిహాసాలైన మహాభారతం మరియు రామాయణం నుండి ఉన్న శ్లోకాలే మన యొక్క ప్రాథమిక శ్లోకం అనేది భగవంతుడికి అంకితం చేయబడిన ఒక పద్యం. శ్లోకం అనేది 16 అక్షరాలతో కూడిన 2 పంక్తుల పద్యం. మన భారతదేశం ప్రపంచంలో సంస్కృతికి, ఆధ్యాత్మికతకి, సాంప్రదాయాలకి ప్రతీక. విదేశీయులు మన సంస్కృతి, పురాణ ఇతిహాసాల పట్ల ఆకర్షితులై వారి జీవన విధానాన్ని మరల్చుకుంటున్నారు. ఇప్పుడు దానికి ప్రజెంట్ ఉదాహరణ అంటే మన ప్రధానోపాధ్యాయురాలైన రజితా మేడం గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
దీపం వెలిగించడం ద్వారా.
దీపం వీళ్ళందరూ పాడతారా?
హలో.
తులసీమాత వందనము, మోక్షదాయి హరిని విష్ణు విలాసిని వందనము. మాతా తులసి వందనము, మోక్షదాయి హరి చందనము. పుణ్య సతులకే పూజల నందిని విష్ణు విలాసిని
కావాల్సిన శ్లోకం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. శుక్లాం వరదర సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్త
ముత్యాల హారతులు ముదితలివ్వరే, మూషిక వాహనునికి ముచ్చటతోడు. మంగళమని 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 పాడరే మన గణనాథునకు శుభమంగళం. కరివదన సదనునికి కాంతి మంగళం, గిరిసుర ప్రియత మంగళమణి మంగళమణి మంగళమనరే, మంగళమణి పాడరే మన గణనాథునకు. శుభమూర్తి ప్రదాయునికి ప్రసిద్ధ మంగళం, సదాశివుని కీర్తనకు సర్వమంగళం. సిద్ధి బుద్ధి ప్రదాయునికి ప్రతినాథునకు శుభమంగళమని పాడరే మన గణనాథునకు. మహాగణపతి మనసా స్మరామి మహాగణపతి మనసా స్మరామి మహాగణపతి. వశిష్ఠ వామదేవాది మహాగణపతిం మహాదేవసుతం గురుగృహనుతం మహాదేవసుతం గురుగుహనుతం మారకోటి ప్రకాశం శాంతం మహాకావ్యనాటకాదిప్రియం మహాకావ్యనాటకాదిప్రియం మూషికవాహన మోదక ప్రియ మహాగణ.
ధన్యవాదాలు.
గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గజేశారాయ గణాంధ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవేశాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి. ఓంకార మంగళం, ఓం మంగళం, ఓంకార మంగళం, ఓం నమామి మాయ మంగళం, ఓం నమామి మాయ మంగళం. లక్ష్మీ మంగళం, శ్రీ లక్ష్మీ మంగళం, లక్ష్మీ మంగళం, శ్రీ లక్ష్మీ మంగళం, ఓం నమామి మాయ మంగళం, ఓం నమామి మాయ మంగళం. దుర్గ మంగళం, శ్రీ దుర్గ మంగళం, మంగళం. అన్నపూర్ణేశ్వరీ దేవి మంగళం, అన్నపూర్ణేశ్వరీ దేవి మంగళం, అన్నమంగళం అన్నపూర్ణ మంగళం, అన్నమంగళం అన్నపూర్ణ మంగళం, అన్నపూర్ణేశ్వరీ దేవి మంగళం, అన్నపూర్ణేశ్వరీ.
దేవి మంగళం, జగని మంగళం, జగని మంగళం. చదువులమ్మ శారదమ్మ, రమ్మ శారదమ్మ నీకు మంగళం. ధన్యవాదాలు.
మరియు ప్రముఖ దేవుళ్ళలో ఒకరు.
సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్ష్యమామృతాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్ష్యమామృతాత్. జపిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. ఓం సర్వేశ్వరాయ విద్మహే శూలహస్తాయ ధీమహి తన్నో సర్వేశ్వరాయ విద్మహే శూలహస్తాయ ధీమహి. అహం భవతాం సమక్షః గీతావచనం కరోమి. లింగాష్టకం. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాషితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధమిహ మనసి లసతు మమ నిత్యం. గరుడగమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం. మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపా గురుదేవా, మమ తాపమపా గురుదేవా.
మమతాపమపా గురుదేవా, మమ పాపమపా గురుదేవా. జలజనయన విధిన ముచిహరణ ముఖ విభుత వినుత పద పద్మ. జలజనయన విధిన ముచిహరణ ముఖ విభుత వినుత పద పద్మ. విభుత వినుత పద పద్మ. మమ తాపమపా గురుదేవా, మమ తాపమపా గురుదేవా, మమ తాపమపా గురుదేవా, మమ తాపమపా గురుదేవా. భుజగశయన భవ మదన జనక మమ జనన మరణ భయహారి. భుజగశయన భవ మదన జనక మమ జనన మరణ భయహారి. మమ తాపమపా గురుదేవా, మమ తాపమపా గురుదేవా, మమ తాపమపా గురుదేవా, మమ తాపమపా గురుదేవా. శంఖ చక్రధర దుష్ట దైత్య హర సర్వలో.
మానస స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ లో శ్లోక స్తుతి అనే కార్యక్రమానికి విచ్చేసిన పేరెంట్స్ అందరికీ మరియు స్టూడెంట్స్, మన ప్రైమరీ టీచర్స్ బృందానికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. యాక్చువల్గా ఈ ప్రోగ్రాం ఉద్దేశం ఏంటంటే, ఈ శ్లోక స్తుతి అనే కార్యక్రమాన్ని మన మానస స్కూల్ ప్రైమరీ టీచర్స్ ఎంచుకోవడం కారణం ఏంటంటే, పిల్లల్లో భక్తి భావాన్ని నెలకొల్పడానికి. ఈ రోజుల్లో ఈ ఉన్న జనరేషన్లో ఉరుకులు పరుగుల జీవితాల్లో పేరెంట్స్ కూడా టైం లేకపోవడం వల్ల భక్తి అనేది తగ్గి, వాళ్ళ లోపల పవర్ అనేది తగ్గి, కాన్సన్ట్రేషన్ అనేది తగ్గడం వల్ల పిల్లల ఆలోచన శక్తి ఇంప్రూవ్ కావట్లేదు. దాని ఉద్దేశం కొద్దే పిల్లల్ని వారి ఆలోచన విధానాన్ని మార్చడానికి, కాన్సన్ట్రేషన్ పెంచడానికి ఈ ప్రోగ్రామ్ని మేము చేయడం జరుగుతుంది. ఇందులో third, fourth, fifth students 300 members శ్లోకాలు చాలా స్పష్టంగా ఉచ్చరిస్తూ వాళ్ళ చూడకుండా ఎలాంటి తడబాటు లేకుండా వాళ్ళు మంచి ఒక్కొక్క దేవుడి శ్లోకాన్ని ఒక్కొక్క క్లాస్ గ్రూప్ వాళ్ళు ఎంచుకొని మొత్తం 65 శ్లోకాలుగా వాళ్ళు డివైడ్ చేసుకొని 65 శ్లోకాల్ని 300 స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేసి వాళ్ళు మంచి ఉచ్చారణతో ఇక్కడ మన ముందు ప్రదర్శిస్తున్నారు. సో ఇది ఈ శ్లోకాల ఉద్దేశం మనం ఏదైతే చేసుకున్నామో అది భవిష్యత్తులో పిల్లలు ఇలానే కంటిన్యూ చేస్తూ వారి భవిష్యత్తుకి మంచి పునాది వేసుకోవాలని చెప్పేసి నేను భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్టూడెంట్స్ అందరికీ కూడా ఒకటే చెప్తున్నాను నేను, ప్రతి మనం దేవుడి ఫస్ట్ మనం మార్నింగ్ లేవగానే మన తల్లిదండ్రులకి దేవుడికి నమస్కరించి మన కార్యక్రమాల్ని ప్రారంభించుకోవాలి ప్రతిరోజు కూడా. అలా అయితే మనకి ఆయుష్ పెరుగుతుంది, దానితో పాటు మన డెవలప్మెంట్ అనేది కూడా వస్తుంది. సో మీరు ఈ కార్యక్రమాన్ని మనం ఈరోజు కండక్ట్ చేసుకున్నాం, దీన్ని ఎప్పటికీ ఇలానే కొనసాగిస్తూ మీ మంచి భవిష్యత్తుకి మంచి పునాది వేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. భగవంతుని కృప, మనం భగవంతుని స్మరిస్తున్నప్పుడు ఖచ్చితంగా మనకు భగవంతుడు 100% మన పైనే దయ ఉంచుతారు. సో మీ అందరినీ మంచి ఆశీర్వదించాలని చెప్పేసి ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ శ్లోక స్తుతి కార్యక్రమాన్ని ఇంత గ్రాండ్ సక్సెస్ చేసిన మన మానస టీం అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you, thank you one and all.